Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల education మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ఇలా భర్తీ అలా ఖాళీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరబడిన సమన్వయం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ, రెండు కంటే ఎక్కువ ఉద్యోగాలకు ఎంపికవుతున్న చాలామంది ముందు చిన్న పోస్టులను భర్తీ చేయడంతో వాటిలో చేరిపోతున్న నిరుద్యోగులు, తర్వాత పెద్ద పోస్టు వస్తే చిన్న పోస్టులను వదిలేస్తున్న తీరు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీంతో నోటిఫికేషన్లో ప్రకటించిన పోస్టులు భారీగా మిగులు. గత ఏడాది కాలంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో 53,000 ఉద్యోగాల భర్తీ, అందులో సుమారు 10,000 వరకు పోస్టు ఖాళీగా మిగిలాయంటూ మనకు వార్త చూసుకోవచ్చు. గురుకులాల్లో దాదాపు 8,304 పోస్టులు భర్తీ చేస్తే అందులో 2,000కు పైనే ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది. కొన్ని సందర్భాల్లో అభ్యర్థుల లభ్యత లేకపోవడంతోనూ భర్తీ కాని పోస్టులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు వాస్తవం చెప్పుకోవచ్చు. అవరోహణ క్రమాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటూ కూడా నిరుద్యోగ అభ్యర్థులు ఎప్పటి నుంచో అయితే ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. సో ప్రభుత్వాలు అయితే ఈ దిశగా అయితే ఆలోచించడం లేదు. దీనికన్నా ప్రధాన కారణం చూసుకుంటే మేము ఇన్ని లక్షల ఉద్యోగాలు వేసినాం అని చెప్పుకోవడం కోసమే బ్యాక్లాగ్లు మళ్ళీ మళ్ళీ పోస్టులు వేస్తూ సో కౌంట్ అయితే పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ నిరుద్యోగులకు నిజమైన న్యాయం అయితే చేసే ప్రయత్నం లేదు. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే కూడా మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా 11,536 పోస్టులు భర్తీ చేయడం జరిగింది. మనకు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా 6,956, అదేవిధంగా పోలీసు అకాడమీ ద్వారా 16,067 పోస్టులు, గురుకులాలు 8,304, డిఎస్సి ద్వారా 10,006, ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించి 441, మొత్తం 53,310 పోస్టులు అయితే భర్తీ చేయడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో కౌంటు మాత్రం పెద్దగా ఊపడుతుంది. కానీ నిజంగా ఉద్యోగాలు స్థిరపడిన వారైతే మనకు 35 నుంచి 40,000 మధ్య ఉంటారని చెప్పి రావడం జరిగింది. సో అయితే ప్రభుత్వం ఒకసారి దీని గురించి కూడా ఆలోచించి ఒక సంవత్సర కాలంలో ఏదైనా పోస్టు ఖాళీ అయితే దానికి సంబంధించి తర్వాత మెరిట్లో ఉన్న అభ్యర్థికి నియామకం అయితే చేపట్టే ప్రయత్నం జరగాలి. అలా వచ్చిన రోజే నిజమైన నియామకాలు జరిగినట్టుగా మనం అయితే పేర్కొనవచ్చు. సో మనకు ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా కూడా ఫస్ట్ చిన్న పోస్టు ఫిలప్ చేయడం జరుగుతుంది, ఆ తర్వాత పెద్ద పోస్ట్ ఫిలప్ చేయడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా పెద్ద పోస్ట్కే వెళ్ళడం జరుగుతుంది. సో దీంతో చిన్న పోస్టులు ఖాళీ అవుతున్నాయి. సో తర్వాత వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ప్రభుత్వం మరి అవరోహణ క్రమాన్ని పాటించి తర్వాత ఉన్న అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి కూడా నిరుద్యోగులకు కొంత మెయిల్స్ కానీ లేఖలు కానీ ఏదో ఒక విధంగా మెమోరాండాలు ఇవ్వడం కానీ సో కొంత ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేయాలి. సో దీన్ని కనుక సాధించుకోగలిగితే మీకైనా ఉపయోగపడచ్చు, లేదంటే మీ తర్వాత వారికైనా కొంత ఉపయోగపడే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా మరికొన్ని పాయింట్లు చూసుకుంటే అదేవిధంగా ఈ నెల 15, 16 తేదీలో జరిగే గ్రూప్ 2 పరీక్షను పకడ్బందీగా నిర్వహించాలంటూ ఆయా జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశించడం జరిగింది. సో దానికి సంబంధించి సిబ్బందిని పరీక్షా కేంద్రాలకి ముందుగానే చేరుకోవాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ శాఖకు అంతరాయం లేకుండా నిర్వహించాలంటూ, అదేవిధంగా ట్రాఫిక్ వారికి నిరుద్యోగులకు అంతరాయాలు ఏర్పడకుండా చూసుకోవాలంటూ కొంత గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 15, 16 తేదీలు అయితే గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది. రాయబోయే వారైతే కొంచెం పరీక్షా కేంద్రానికి కొంచెం ముందుగానే చేరుకునే ప్రయత్నం చేయండి. సో ఎక్కడ ఏం జరిగినా కూడా మీకు ఆటంకం కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా హాల్ టికెట్లో మాత్రం ఫోటో అతికించుకొని తీసుకెళ్లాలంటూ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో అభ్యర్థులు అయితే కొంచెం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. తీరా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత టెన్షన్ పడే ప్రయత్నం ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్, ఆధార్ కార్డు, ఏదైనా ఐడి ప్రూఫ్ వీటికి సంబంధించి అయితే ఖచ్చితంగా పట్టుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. వీటికి తోడు కొంత అమౌంట్ కూడా దగ్గరించుకోవాలి. ఏ సమయంలో ఎక్కడ ఆగినా కూడా కొంత అమౌంట్ ఇచ్చి మనం గమ్యస్థానానికి తొందరగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 18న యూపీఎస్సీకి టీజీపీఎస్సీ బృందం అంటూ వార్త చూసుకోవచ్చు. యూపీఎస్సీ చైర్మన్తో టీజీపీఎస్సీ చైర్మన్ వెంకటేశం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ బలోపేతానికి పునర్వ్యవస్థీకరణకు తగిన సలహాలు సూచనలు ఇవ్వాలంటూ chairman Burra Venkatesham Union Public Service Commission chairman Preeti సూడాన్ను కోరారంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇటీవల టీజీపీఎస్సీ చైర్మన్గా వెంకటేశం బాధ్యత స్వీకరించిన సంగతి తెలిసిందే మనకి. ఆయన బుధవారం యూపీఎస్సీ చైర్మన్ ప్రీతి సూడాన్ను ఫోన్ ద్వారా వివిధ అంశాలపై మాట్లాడారు. యూపీఎస్సీతో సమానంగా పరీక్షల నిర్వహణ, నియామకాలు, పారదర్శకత తదితర అంశాల్లో టీజీపీఎస్సీని తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామంటూ యూపీఎస్సీ చైర్మన్కి అయితే ఆయన వివరించడం జరిగింది. అలాగే ఈ నెల 18న న్యూఢిల్లీలోని యూపీఎస్సీ కార్యాలయాన్ని టీజీపీఎస్సీ సభ్యులతో పాటు తాను కూడా సందర్శిస్తున్నట్టయితే పేర్కొనడం జరిగింది. ఎంతో కొంతవరకు అయితే యూపీఎస్సీ విధానంలో టీజీపీఎస్సీ అయితే నిర్వహించబోతున్నట్టు మనకు చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. ఇదే విధంగా అయితే గత ప్రభుత్వం కూడా మరి ఎలాంటి చర్యలు తీసుకున్నట్టుగా మనకు పేర్కొనడం జరిగింది. సో మరి అదైతే కొంత అవకతవకలతోటి అక్రమాలకైతే నిలయంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న విధానాలు ఎంతవరకు అమల్లోకి వస్తాయనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నీట్ పీజీ 2025 పరీక్ష వచ్చే ఏడాది జూన్ 15వ తేదీన నిర్వహించనున్నట్టు మనకైతే నేషనల్ మెడికల్ ఎడ్యుకేషన్ బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. ఆ పరీక్షకు హాజరు కావాలనుకునే వారు వచ్చే ఏడాది జూలై 31వ తేదీ నాటికి ఇంటర్న్షిప్ పూర్తి చేయాల్సి ఉంటుందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. 52,000 పీజీ సీట్ల భర్తీకి సుమారు 2 లక్షల మంది ఎంబీబీఎస్ విద్యార్థులు పోటీ పడుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు మెడిసిన్కి సంబంధించి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆచార్యుల పదవి విరమణ వయసు 65 సంవత్సరాలకు పెంచండి ప్రభుత్వానికి ఉన్నత విద్యామండలి ప్రతిపాదన అంటూ వార్త చూసుకోవచ్చు. మరి నిరుద్యోగులకు అవకాశాలు రాకుండా పోవడానికైతే ఇలాంటియే కొంత కారణం అని చెప్పుకోవచ్చు. సో వీరు 65 సంవత్సరాల వయసులో ప్రస్తుతం ఉన్న జనరేషన్కి అనుగుణంగా అయితే విద్యాబోధన అయితే అందించే అవకాశం లేదు. సో వయసు పెంచడంతో కొంత అయితే ఆందోళనకు గురవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిరుద్యోగ యువతకైతే కొంత ఆందోళన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా అప్డేట్ వర్షన్ అయితే మనకు బోధన అయితే అవసరం ఉంటుంది. సో మరి కొంత 65 సంవత్సరాలకు రావడం జరిగింది కాబట్టి ఇప్పుడున్న అధునాతన టెక్నాలజీ అందిపుచ్చుకొని దానికి అనుగుణంగా వీరు చెప్పే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. సో కాబట్టి శాస్త్ర సాంకేతిక రంగాన్ని అందిపుచ్చుకొని బోధనను పెంచే దిశగా ప్రభుత్వం కూడా ఆలోచించే విధానం చేయాలి. సో మరి యువతరానికి అవకాశం ఇస్తే సో కొంత అధునాతన టెక్నాలజీతో పాటు భాషా ప్రావీణ్యంతో కొంత మేరకైతే మంచి విద్యా బోధన అయితే అందించే అవకాశం ఉంది. సో కాబట్టి వయసు అయితే పెంచే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఉన్నత విద్యాశాఖ పరిధిలో 12 వర్సిటీలు ఉన్నాయి. వాటిలో 2817 ఆచార్యుల మంజూరు పోస్టులకు 757 మంది పనిచేస్తున్నారు. ఏకంగా 2060 పోస్టుల వరకు ఖాళీగా ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించి కూడా మనకు త్వరలోనే నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సివిల్స్ అభ్యర్థులకు అభయహస్తం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. యూపీఎస్సీ మెయిన్స్లో 20 మంది లబ్ధిదారుల విజయం. యూపీఎస్సీ మెయిన్స్ 2024 ఫలితాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం పొందిన తెలంగాణ అభ్యర్థులు సత్తా చాటారంటూ పేద సివిల్స్ అభ్యర్థులకు 1,00,000 ఆర్థిక సహాయం అందించి ప్రోత్సహించడానికి రాజీవ్ సివిల్స్ అభయహస్తం పథకాన్ని అయితే ప్రభుత్వం ఈ ఏడాది నుంచి అమల్లోకి తెచ్చింది. సింగరేణి ఆధ్వర్యంలో 135 మందికి 1,00,000 చొప్పున గత ఆగస్టు 26న ముఖ్యమంత్రి పంపిణీ చేయగా వీరిలో 20 మంది తాజాగా యూపీఎస్సీ మెయిన్స్లో అయితే విజయం సాధించడం జరిగింది. ఇదైతే రాజీవ్ అభయహస్తం సంబంధించి కొంత సత్ఫలితాలు అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఒక్కరికి ఉద్యోగం వచ్చినా కూడా సో ఎంతో కొంత అయితే న్యాయం జరిగినట్టే. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే 317 జీవో ఆరోగ్య శాఖ నుంచే అమలు అంటూ వార్త చూసుకోవచ్చు. ఎట్టకేలకు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 317 జీవోలు అయితే కొంత మార్పులు జరగబోతున్నాయి. సో వారికైతే మొదటగా ఆరోగ్య శాఖ నుంచే అమలు చేయబోతున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి మరింత అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జీతం 18,000కు పెంచాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. కాంగ్రెస్ సర్కారు మాట నిలబెట్టుకోవాలి, అంగన్వాడీలలో ఖాళీలు భర్తీ చేయాలి, ఇందిరా పార్క్ వద్ద ధర్నా అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే అంగన్వాడీల సమస్యల డిమాండ్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అంగన్వాడీల జీతాలు 13,650 నుంచి 18,000కు పెంపు, టీచర్లకు మరియు ఆయాలకు పీఎఫ్ మరియు ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, రిటైర్ అయిన టీచర్లకు బెనిఫిట్స్ పెంపు, 4,000 మంది టీచర్లకు 7 నెలల వేతన బకాయిలు చెల్లింపు, పెరిగిన ధరలకు అనుగుణంగా నిర్వహణ నిధులు, కుకింగ్ ఛార్జీలు అంటూ, అదేవిధంగా అద్దె భవనాలకు 7 నెలల నుంచి కిరాయి చెల్లింపులు అంటూ వీటికి సంబంధించి డిమాండ్లను పరిష్కరించాలంటూ అంగన్వాడీకి సంబంధించి అయితే కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి సంబంధించి మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మనకు దాదాపుగా అయితే 15,000 వరకు టీచర్లు మరియు ఆయాలతో పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్టు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం వేయవలసి ఉంటుంది. సో మనకు 2 లక్షల ఉద్యోగాల్లో భాగంగా ఇలా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ వేస్తే తప్ప మనకు 2 లక్షల ఉద్యోగాల వరకు అయితే ఫిలప్ చేయడం కుదరదు. సో కాబట్టి దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే అంగన్వాడీ టీచర్ కావాలి, అదేవిధంగా ఆయాలుగా జాయిన్ కావాలనుకుంటారో దీనికి సంబంధించిన సమాచారం అయితే మన ఛానల్ అప్డేట్ చేస్తాను, చూస్తూనే ఉండండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే స్పోర్ట్స్ గ్రౌండ్ లేకుంటే ప్రైవేట్ స్కూళ్లకు నో పర్మిషన్ అంటూ మరో వార్త చూసుకోవచ్చు. సో గత ప్రభుత్వం రాష్ట్రంలో క్రీడను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రైవేట్ పాఠశాలలకు క్రీడా మైదానం లేకుంటే ఇక్కడ నుంచి అనుమతులు ఇచ్చేది లేదంటూ ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి స్పష్టం చేయడం జరిగిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు గతంలో ప్రైవేట్ పాఠశాలలకు క్రీడా మైదానం లేకపోయినా కూడా అడ్డగోలుగా అనుమతులు ఇచ్చారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో అలా అనుమతులు ఇచ్చినప్పుడు వాటిపైన చర్యలు తీసుకునే అధికారం మీకుంది కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్పోర్ట్స్ గ్రౌండ్ లేకుండా స్కూళ్లకు పర్మిషన్ ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే పిల్లలకు మానసిక శారీరక ఉల్లాసం లేకపోతే సో మీరు ఎంత చెప్పినా కూడా చదువైతే వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు ఆలోచించి కొంత మానసిక శారీరక ఉల్లాసం కూడా కలిగించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే తెలుగు మీడియం కనుమరుగు అంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు, ప్రైవేట్ స్కూళ్ళలో ఈసారి 1వ తరగతిలో 0.33% మాత్రమే తెలుగు మీడియం అడ్మిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత బాధపడాల్సిన విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఫ్యాకల్టీకి ఇంగ్లీష్లో చెప్పడం రాదు. సో పిల్లలకి ఇంగ్లీష్లో బోధన కావాలి. మరి ఎంతవరకు న్యాయం జరుగుతుందనేది పేరెంట్స్ కూడా ఒకసారి ఆలోచించుకునే ప్రయత్నం చేయాలి. టీచర్స్ చెప్తున్న విషయాలు ఫస్ట్ పిల్లలకు అర్థమైతేనే కదా దాని గురించి ఆలోచించే విధానాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతారు. సో మనం ఏం విషయం చెప్తున్నాం అనే విషయం కూడా పిల్లలకు అర్థం కాక కొంత అయితే బడికి పోతున్నా వస్తున్నా అన్నట్టుగానే నడుస్తుంది. సో మినిమం కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా లేవు. సబ్జెక్టు రాకపోయినా కనీసం భాషా పరిజ్ఞానం అన్నా వారికైతే అందుబాటులో లేకపోతుందని చెప్పుకోవచ్చు. మరి ఇది ఎంతవరకు అనేది ప్రభుత్వాలు, పేరెంట్స్ అయితే ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అన్నిటికీ ఆన్సర్లు రాయాల్సిందే అంటూ మనకు సిఈటిలో కొత్తగా నెగిటివ్ మార్కులు అంటూ కూడా వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే మనకు యూజీసీ చైర్మన్ చాలా మార్పులు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు కూడా నేను నిన్న వీడియోలో చెప్పాను. జాతీయంగా యూజీ పీజీ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్లో మరిన్ని మార్పులు చేస్తూ యూజీసీ అయితే కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్తగా నెగిటివ్ మార్కింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది కాబట్టి ఛాయిస్లను అయితే తొలగించడం జరిగింది. దీంతో ఇక నుంచి విద్యార్థులు అన్ని ప్రశ్నలు కూడా సమాధానం రాయాల్సిందే. ఈ మేరకు సవరించిన మార్గదర్శకాలను యూజీసీ బుధవారం విడుదల చేసింది. 13 భాషల్లో ప్రవేశ పరీక్ష నిర్వహించనుండగా ఎస్సీఈఆర్టీ సిలబస్ ఆధారంగా కూడా ప్రశ్నలు ఇవ్వనున్నారంటూ వార్త ఇవ్వడం జరిగింది. సిఈటి యూజీలో entrepreneurship, teaching, aptitude, fashion studies, అదేవిధంగా tourism, legal studies, engineering graphics వంటి సబ్జెక్టులు కూడా ఉపసంహరించుకోవడం జరిగింది. సో మొత్తానికైతే మనకు కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి చాలా మార్పులు చేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఏ కోర్సు చదువుకున్నా కూడా ఏ ఎంట్రన్స్ అయినా రాసుకోవచ్చు. డిగ్రీ కనుక ఆర్ట్స్ తీసుకుంటే సైన్స్కు సంబంధించిన కోర్సులు కూడా ఎంట్రన్స్ రాసుకోవచ్చు. డిగ్రీ సైన్స్ తీసుకుంటే ఆర్ట్స్కు సంబంధించిన కోర్సులు కూడా చదువుకోవచ్చు. ఏ కోర్సు చదువుకుంది సంబంధం లేకుండా అన్ని కోర్సులు రాసుకోవడానికి అయితే అవకాశం కల్పించడం జరిగింది. ఇదైతే మంచి ఆలోచన విధానం అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డ్లో 44 ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ 2025 జనవరి 6 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే కొచ్చిన్ షిప్ యార్డు చెక్ చేసుకోండి. దీనికి వేతనం అయితే 80,280 రూపాయలతోటి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎల్ఐసి గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ 2024 అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అయితే విధి విధానాలు, దీనికి సంబంధించిన పూర్తి గైడెన్స్ అయితే నేను ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంచాను. కావాల్సిన వారు ఒకసారి చూసుకోండి. దీంట్లో అయితే మంచి స్కాలర్షిప్లు అందుబాటులో ఉన్నాయి. 40,000, 50,000, 20,000 అంటూ ప్రతి సంవత్సరానికి అయితే అందించడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 22 వరకు ఉంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మాత్రమే అవకాశం ఉంది. మరింత సమాచారం కోసం licindia.in official website check చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్లో కూడా ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంచాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్లో కూడా 167 ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 15 వరకు ఉంది. మరింత సమాచారం కోసం ఎన్ఎల్సి ఇండియా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నర్సు ఉద్యోగాలకు 13న టామ్కామ్ ఇంటర్వ్యూలు అంటూ కూడా మనం మరొక వార్త చూసుకోవచ్చు. జపాన్లోని ప్రముఖ ఆసుపత్రిలో నర్సు ఉద్యోగాల కోసం Telangana overseas man power company limited టామ్కామ్ అయితే ఈ నెల 13న ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. తెలంగాణ ప్రభుత్వ కార్మిక ఉపాధి శిక్షణ కర్మాగారాల శాఖ కింద రిజిస్టర్ అయిన రిక్రూట్మెంట్ ఏజెన్సీ టామ్కామ్ ఇప్పటికే జపాన్లో స్పెసిఫైడ్ స్కిల్డ్ వర్కర్స్ కింద పనిచేసేందుకు అర్హత కలిగిన నర్సింగ్ సిబ్బందికి శిక్షణ అయితే ఇస్తుంది. నియామకానికి అర్హత కలిగిన నర్సింగ్ సిబ్బందికి శిక్షణ నియామకం కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తుంది. మొదటి, రెండో బ్యాచ్లకు చెందిన 32 మంది నర్సులను ఇప్పటికే జపాన్లోని ప్రముఖ ఆసుపత్రిలో టామ్కామ్ నియమించింది. వీసా ప్రాసెసింగ్ పూర్తయిన తర్వాత మూడో బ్యాచ్ జపాన్లోని ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రిలో చేరనుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో నర్సు ఎవరైతే ట్రైనింగ్ చేసి ఉంటారో వారైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.